హాయ్ అందరికీ, ఈరోజు మన వీడియోలో వచ్చేసి డబల్ కా మీఠా, ఎమ్మీ ఎమ్మీ అయిన డబల్ కా మీఠా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. డబల్ కా మీఠా చేయడానికి మిల్క్ బ్రెడ్ తీసుకున్నాను. సైడ్స్కి ఉండే బ్రౌన్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఈ బ్రెడ్ ముక్కల్ని కాసేపు ఫ్యాన్ కింద పెట్టాలి, ఒక హాఫ్ అన్ అవర్ అయినా పెట్టాలి. అలా పెడితే బ్రెడ్ అనేది గట్టిగా అవుతుంది. బ్రెడ్ని ఫోర్ పీసెస్గా కట్ చేసుకోవాలి. అన్నీ కట్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. తరువాత బాదం తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కడిగిన ఒక గిన్నెను తీసుకోవాలి. తడిగా ఉన్న గిన్నెను తీసుకోవడం వలన పాలు పోసినప్పుడు కింద అడుగంటకుండా ఉంటాయి, మాడిపోకుండా ఉంటాయి. పాలని బాగా మరగబెట్టాలి. పొంగు వచ్చే వరకు మరిగించాలి. మరిగిన పాలల్లో కట్ చేసి పెట్టుకున్న బాదం ముక్కలు, పంప్కిన్ సీడ్ ముక్కల్ని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. బ్రెడ్ ముక్కల్ని ఫ్రై చేయడానికి ఒక బౌల్ తీసుకోవాలి. అందులో నెయ్యి వేసుకోవాలి. నెయ్యికి బదులు ఆయిల్ కూడా వేసుకోవచ్చు, మీకు ఏది నచ్చితే అది వేసుకోవచ్చు. నెయ్యి హీట్ అయ్యాక అందులో జీడిపప్పులు, కిస్మిస్ వేసుకొని ఫ్రై చేయాలి. ఫ్రై అయిన జీడిపప్పులు, కిస్మిస్లని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అదే గిన్నెలో బ్రెడ్ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఫ్రై చేసుకోవాలి. ప్యాన్ పెట్టుకొని అందులో హాఫ్ కప్పు షుగర్ వేసుకోవాలి. కొంచెం తక్కువ వన్ కప్పు వాటర్ తీసుకోవాలి.
తీగ పాకంలో వస్తే చాలు, ఇలా స్టిక్కీ స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. ఫ్రై చేసి పెట్టుకున్న పీసెస్ని ఇందులో యాడ్ చేయాలి. బాగా కలపాలి. మనం ముందుగా మరగపెట్టిన పాలని ఇందులో కలపాలి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న బాదం, పంప్కిన్ సీడ్స్ ఇందులో యాడ్ చేసుకోవాలి. Yummy yummy double ka meetha ready. చూసారా ఎంత బాగుందో, జ్యూసీ జ్యూసీగా. సింపుల్గా ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే రెడీ చేసుకోవచ్చు ఈ డబల్ కా మీఠాని.